ఇతరులతో నేను ఇచ్చిన స్నేహాన్ని, ప్రేమని, జాలిని, కరుణని, నేను ఇచ్చిన యథార్థమైన ఈ యొక్క నీతి కలిగిన జీవితాన్ని ఇతరులకు సాక్షార్థంగా నా నిమిత్తం నేను బ్రతకాలి, నా యొక్క నామాన్ని మహిమపరచాలి. అదే రీతిగా ఆయన యొక్క సత్యం మనల్ని స్వతంత్రం చేస్తుంది. ఈ సత్యముతో, మనకిచ్చిన ఆత్మతో, మనకిచ్చిన వాక్యముతో, ఆయన ఇచ్చిన జీవంతో మనం సిద్ధపడుతూ ఉండు. సాధ్యమైనంత వరకు ఆయన ప్రేరేపించినప్పుడు ఎవరికైనా ఏదైనా మాట చెప్పమన్నప్పుడు చెప్తూ ఉండాలి. లేకపోతే చెప్పాను కదా, నేను హాస్పిటల్ చేసి ఉన్నాను, నా కళ్ళ ముందు అనేకమైన శవాలను చూశాను, డెడ్ బాడీలను చూశాను. నా భుజం మీద మోసుకెళ్తూ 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 ఉండేవాడిని. నేను అనుకునేవాడు వయసు అయిపోయింది కదా, లేకపోతే ఇంకా అలా బాధ్యతలు అయిపోయినాయి కదా, పర్లేదు పెద్దలు ఇంట్లో ఉండి ఏం చేస్తారు పాపం అని ఆలోచన ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే నాకు ఆత్మ ప్రేరేపణ, ఆ యొక్క వాక్యం యొక్క శక్తి నన్ను నడిపించడం మొదలుపెట్టిందో, లేదు ఈ భూమి మీదే జీవితం కాదు నరులది, లోపల ఆత్మ ఉన్నది కదా, దానికి చావు లేదు అని తెలుసుకున్నాక ఆ పని చేసుకుంటూ, ఆ ల్యాబ్ వర్క్ చేసుకుంటూ నాకు ఇచ్చిన ప్రేరేపణ, ఆయన ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, ఆయన ఇచ్చిన జీవితాన్ని బట్టి ఇలా వెళ్ళి కొంతమందికి నా సాక్ష్యాన్ని చెప్పడం జరుగుతుంది.
లేదు.
ఈ సాక్ష్యాన్ని విని మనందరం వదిలేయడం కాదు, కానీ దేవుడు ఎక్కడ ఎప్పుడు ఎవరిని ఎలా తాకుతాడో తెలీదు. మన హృదయాలు ఆయనకి సిద్ధపాటుగా లేవనుకోండి, ఏ క్షణమో ఏ గడియో తెలియదు. కాబట్టి మనందరం ఆయన యొక్క హృదయానికి దగ్గరగా ఉండి ఆయన యొక్క వాక్యాన్ని జ్ఞానం చేసుకుంటూ, ఆయన ఇచ్చిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ లోకంలో జీవిస్తున్నట్లయితే ఈ భూమి మీద నెమ్మది కలుగుతుంది. మొన్న ఉన్న శోధనలు జయించడానికి ఆయనకి శక్తిని ఇస్తాడు. అదే రీతిగా మన ఈ లోకాన్ని విడిచి వెళ్ళాక నిరంతరం నిత్యరాజ్యంలో ఆయన యొక్క నామాన్ని మహిమపరుస్తూ మనం ఆయన అక్కడికి వెళ్ళాక దూతల వల్ల ఆయన యొక్క నామాన్ని స్తుతించడమే కాదు, కానీ మనకి దేవుడు ఏర్పాటు చేసిన ఒక వాక్యంలో మర్మాలను, శక్తి కలిగిన మాటలను, ఈ యొక్క శక్తి కలిగిన వాక్యాన్ని అక్కడ ఉన్న దూతలకు మనం చెప్పాలంట. బైబిల్లో ఉందండి ఆ మాట. మనకిచ్చిన వాక్యాన్ని, మనకిచ్చిన మేధస్సుని, మనకిచ్చిన స్వభావాన్ని వారికి బోధిస్తూ చెప్తూ ఉండాలి. అలా చెప్తున్న క్రమంలో వారు కూడా దేవుడి యొక్క నామాన్ని మహిమపరచడానికి మనం సాక్ష్యంగా ఉంటాం. దేవుడికి మహిమ కలుగును గాక. అటు రీతిగా దేవుడు నన్ను ఈ రీతిగా బ్రతికించినందుకు మరొకసారి ఆయనకి మహిమ కలుగును గాక. అదే రీతిగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనములు తెలియచేసుకుంటూ ప్రతి ఒక్కరి యొక్క సాక్ష్యంలో ఉన్న మీకు ఏ రీతిగా అయితే ఈ మాటలు తాకి ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఒక్కొక్కరు జ్ఞాపకం చేసుకుని ఒక మాటను చెప్పి నేను ముగిస్తాను. దేవుడి మాట ఒకటి ఉంటుంది, మత్తయి సువార్త. ఒక్కసారి అందరూ మత్తయి సువార్త చదవండమ్మా.
తల్లైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు.
అందరూ మనం దేవుడు సమాధానం ఇస్తాడు కాదనట్లే. కానీ ఇక్కడ ఒక మాట, విచిత్రమైన మాట ఉందో చూసారా? ఏంటంటే దేవుడు ఒక్కొక్క గుంపుకి వాళ్ళ స్వభావాన్ని బట్టి దేవుడు ఒక్కొక్కరికి ఒక ఏకరీతిగా హృదయం చేశాడు. కానీ ఆలోచన స్వభావం ఒక్కొక్కరికి ఒక రీతిగా ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, కుటుంబంలో మనం ఉన్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మన సంఘంలో ఉన్నాం, అందరూ ఏళ్ళు ముద్రలు ఒకేలా ఉంటాయా? ఉండవు. కుటుంబంలో అందరి స్వభావం ఒకేలా ఉంటుందా? ఉండదు. కానీ పరిశుద్ధుడైన దేవుడి స్వభావం ఎలా ఉంటుంది? పరిశుద్ధత, జీవం కలిగింది, నీతి కలిగింది, యథార్థమైనది. ఇక్కడ ఖడ్గమే ఎందుకు వస్తుందంటే ఈ భూమి మీద మనం జీవిస్తున్నప్పుడు లోకపరమైన దుష్టుడు ఏం పెడతాడు మన హృదయాల్లో?
మళ్ళీ
ఏం పెడతాడు? దేవుడికి విరుద్ధమైనది ఏంటి? పరిశుద్ధతకి విరుద్ధమైనది పాపము, అపవిత్రత, ఇవన్నీ ఉన్నాయి కదా.
పాపము.
అందుకే శిష్యులు ఒక చోటకి వెళ్ళినప్పుడు వాళ్ళ చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారని చెప్పినప్పుడు ఏమంటాడు ఆయన? బయట నుంచి వచ్చినది మనుషుల్లో అపవిత్రపరచదు, లోపల నుంచి వచ్చినవి ఎలాంటివి?
అపవిత్రపరచదు కానీ
ద్వేషము, మచ్చరము, క్రోధము, వ్యభిచారము, ఇటువంటి హృదయాల్లో ఉన్నప్పుడు అప్పుడు ఈ మాట మనకి ఖడ్గంగా ఉంటుంది. దేవుడి మాట వ్యతిరేకంగా అనిపిస్తుంది. దానికి సాక్ష్యం నేనే. ఈ భూమి మీద ఈ లోకంలో నేను జీవిస్తున్నప్పుడు నాకు సినిమా పిచ్చి, లేకపోతే ఆ యొక్క ఆలోచన, ఆ ఎఫెక్షన్, ఆ ఫ్లేవర్లో పడిపోయినప్పుడు నాకు దేవుడి మాటలు అన్నీ ఏంట్రా బాబు అపమాటలు ప్రార్థన అంటారు. అంతే, ఈ రకంగా ఆలోచించేవాడిని. అందుకే దేవుడు ఆయన సమాధానం ఎప్పుడు పరుస్తాడంటే మన హృదయంలో ఆయన చెప్పినట్లుగా. అలాంటి ఆత్మఫలం ఉంది కదమ్మా, ఆత్మఫలం ఏంటై? ప్రేమ.
సంతోషము, సమాధానం, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
అప్పుడు సమాధానం. అప్పటి వరకు మన హృదయంలో ఉన్నప్పుడు దేవుడి వాక్యం మనం తాగుతున్నప్పుడు ఏమొస్తుంది? అలాగే విరుద్ధం వస్తుంది. అందుకే కుటుంబాల్లో కూడా విరుద్ధం, విరుద్ధం, వ్యతిరేకం, వ్యతిరేకం, వ్యతిరేకం. ఇది ప్రతి ఒక్క కుటుంబంలో సహజం. అందుకే ప్రతి ఒక్కరు ఒక్కొక్కరికి ఒక సిలువ, ఒక్కొక్కరికి ఒక స్వభావం, ఒక్కొక్కరికి ఒక జీవం కలిగిన నీతి కలిగిన ఒక యథార్థమైన జీవితాన్ని ఇచ్చాడు. ఆ నీతి కలిగిన జీవితాన్ని మనం తీసుకుని ఎదరికి వెళ్తున్నప్పుడు ఇతరులకు, కుటుంబీకులకు, పక్కన వాళ్ళకి ఎవరికైనా వ్యతిరేకంగా కనపడవచ్చు. అంత మాత్రాన్ని మనం దేవుడి మాటని, దేవుడి యొక్క మార్గాన్ని విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ప్రతి మనుషుల్ని ఆయనే సృజించాడు. మనం ఎవరినైనా కూర్చోబెట్టి, నేను ఒకవేళ మెడికల్ ఫీల్డ్ మెడిసిన్ పెడతాను కదా, లేకపోతే డాక్టర్ గారు మెడిసిన్ ఇస్తూ ఉంటారు కదా, అలాగే చెప్పి నేను అవయవాలు తయారు చేయగలనా మనిషిని? కాలు కాడ నుంచి తల దాకా అవయవాలు, మాంసాన్ని అన్ని తీసుకొచ్చి తయారు చేస్తానా? ఒకవేళ ట్రాన్స్లేషన్ ఆయన గుండె, ఆయన కాలు, ఆయన అవయవం కిడ్నీ తీసి నీకు పెట్టడం ఇటువంటి కుదిరితే, కానీ డాక్టర్లకి ప్యూర్గా తయారు చేయడం ఎవరికైనా కుదిరిందా? కుదరదు. అందుకే మనం తయారు చేసిన మాట మనం వినాలి. అలా కాకుండా దేవుడు తయారు చేసిన సృష్టిని ఆరాధించడం, ఆ క్రమంలో ఉండకూడదు. ఇందులో కొంతమంది ఒకవేళ ఉండొచ్చు, ఎలాగంటే కొద్దిగా పూజల పరంగా, విగ్రహారాధన పరంగా ఉండి వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే ఒకసారి నా మాట వినాలి. దేవుడు ప్రతిదీ దేవుడే సృజించాడు. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని మనం వినియోగించుకోవాలి. అది కూడా నీతిగా, యథార్థంగా, నమ్మకంగా చేసుకుంటూ. అందుకే దేవుడు మాట సెలవిస్తుంది కదా, ఎవరి విషయంలో ప్రేమలోనే అచ్చి ఉండండి కానీ ఇక ఏ విషయంలోనూ అచ్చి ఉండొద్దు. ఆయన ఆ రీతిగా చెప్తూ ఉన్నాడు కాబట్టి ఆయన ఒక మాటను మన హృదయాల్లో పెట్టుకున్నట్లయితే మన జీవితము ఉన్నట్లో బాగుంటుంది ఈ భూమి మీద. అదే రీతిగా మనల్ని బట్టి భూమి దిగంతమని వరకు ఆయనకి మనం సాక్షులుగా ఉన్నాం కాబట్టి ఇతరులకు కూడా ప్రయోజనకరంగా ఉంటాం.
సాక్షి.
దేవుడి యొక్క చిన్న మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు.